అందరికీ నమస్కారం. సంక్రాంతి స్వరం ద్వారా ఈ రోజున మన యొక్క సామాజిక జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్న సమస్యల గురించి ప్రస్తావిస్తూ మొదటగా ఫ్లెక్సీల నిర్మాణం, వాటి వల్ల వచ్చేటువంటి నష్టాల గురించి చర్చించుకుందాం. రాజకీయ నాయకుల నిలువెత్తు ముఖ చిత్రాల దర్శనమే నేటి ప్రజాస్వామ్యానికి జీవగర్ర. ఇది గత 10 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం. మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రాజకీయ నాయకుల నిలువెత్తు చిత్రాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. వ్యాపారానికంటే ఎక్కువగా ఇవి మాత్రమే కనపడుతుంటాయి. ఈ రోజున ఎక్కడ ఏ ప్రాంతంలో ఎటువంటి వ్యాపారాన్ని ప్రారంభించినా, పెళ్లి జరుగుతున్నా, ఎటువంటి కార్యక్రమం ఉన్నా కూడా అక్కడ మాత్రం రాజకీయ నాయకుల యొక్క ఫ్లెక్సీలు, నిలువెత్తు చిత్రపటాలు ఉండాల్సిందే. ఇది దీనికి ఎక్కడో 1-2 ప్రాంతాలు, ఒక 5-10 మంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు తప్ప అందరికీ ఇది వర్తిస్తుంది. ఆ విధంగా ఫ్లెక్సీలమయమైపోయింది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా. ఎక్కడ చూసినా కూడా పట్టణం మొత్తం కూడా విరూపీకరణ చెందేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి ఫ్లెక్సీ గురించి చూద్దాం. ఈ ఫ్లెక్సీ బ్యానర్లు అనేది PVC, polyvinyl chloride అనే ప్లాస్టిక్ పదార్థం తయారవుతాయి. వీటిల్ని తయారు చేయటంలో కానివ్వండి, అదేవిధంగా వీటిల్ని ఏ విధంగా వదిలించుకోవాలి అంటే మార్గం లేదు. ఇవి నీటిలో కరగవు, భూమిలో కలిసిపోవు. వీటిని వదిలించుకోవాలంటే దహనం చేయటము, కాల్చడం మాత్రమే చేయాలి. వీటిల్ని తయారు చేయటంలోనూ అదేవిధంగా వదిలించుకోవటానికి దహనం చేయటంలోనూ కూడా అనేక రకాలైనటువంటి హానికరమైన విషవాయువులు వాతావరణంలోకి వస్తున్నాయి, విడుదలవుతున్నాయి. వీటి వల్ల జరిగేటువంటి అరిష్టం అంతా ఇంత కాదు. ఉదాహరణకి దీనివల్ల వచ్చేటువంటి గ్యాస్లను పరిశీలిస్తే dioxin, furans, carbon monoxide, vinyl chloride, hydrogen chloride, nitrogen oxide మొదలైనటువంటి ఈ విషవాయువులన్నీ కూడా మనందరి మీద, అంటే జీవరాశి అన్నిటి మీద కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. దీనివల్ల వచ్చేటువంటి పర్యావరణ సమస్యలు, ఆరోగ్య ప్రభావాలు ఏంటంటే గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, మట్టి కాలుష్యం, అన్ని రకాల కాలుష్యాలకు ఇవి మార్గాన్ని చూపిస్తున్నాయి. ఉదాహరణకి ఈ ఫ్లెక్సీలు భూమిలో కలిసిపోకపోవటం వల్ల ఎక్కడైతే కనుక ఈ ఫ్లెక్సీలు భూమిపైన ఉన్నాయో ఈ వర్షపు నీటిని భూమిలోకి వెళ్లకుండా అడ్డుకుంటాయి.
అదేవిధంగా చాలా జీవజాతులు, ముఖ్యంగా మనం గమనిస్తున్నాము, ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ని, ఈ ఫ్లెక్సీని తినటం వల్ల అవి మృత్యువాత పడుతున్నాయి. ముఖ్యంగా వీటిని రీసైక్లింగ్ చేయటానికి కూడా వీలు లేదు. కాబట్టి వీటిని అంతిమంగా తయారు చేయకుండా ఉండటమే అన్నిటికీ పరిష్కారం. అయితే ఈ ఫ్లెక్సీలని ఎప్పుడైతే మనం బ్యాన్ చేయాలనుకున్నామో వెంటనే ఫ్లెక్సీలు బ్యాన్ చేయటం వల్ల అనేక వందల మంది కుటుంబాలు వీధిన పడుతున్నాయి అంటూ గగ్గోలు పెట్టడము, రాజకీయ జోక్యంతో ఆగిపోవడం జరుగుతూ వస్తుంది. ఏ యొక్క కొత్త కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినప్పుడు, కొత్తగా ప్రాజెక్ట్ కట్టినప్పుడు, రోడ్ల విస్తరణలోనూ ఎక్కడైనా కూడా కొద్ది శాతం మంది ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుంటే కనుక మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి ఇక్కడ దీన్ని 100% బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది, నిషేధించాలి. ఎందుకంటే దీనికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఏమిటా ప్రత్యామ్నాయాలు ఒకసారి గమనిద్దాం. ఒకటి, ఈ ఫ్లెక్సీకి ఉన్న ప్రత్యామ్నాయాలు గమనిస్తే కనుక బయోడిగ్రేడబుల్ బ్యానర్స్ ఉన్నాయి. అంటే భూమిలో నీటిలో కలిసిపోయే బ్యానర్స్ని మనం వాడుకోవచ్చు, అవి వాడుకోవాలి. అదేవిధంగా క్లాత్ బ్యానర్స్ ఉన్నాయి, కాగితం బ్యానర్స్ ఉన్నాయి, అవి వాడుకోవచ్చు. ఇప్పుడు మూడవది, ఇది డిజిటల్ యుగం వచ్చేసింది కాబట్టి డిజిటల్ సాంకేతికమైనటువంటి బోర్డులనే వాడుకోవాలి. టీవీల ద్వారా వాడుతున్నాము, బయట బోర్డులు కూడా లైటింగ్ బోర్డులు పెట్టుకుంటున్నాము, డిజిటల్ బోర్డులు పెట్టుకుంటున్నాము. ఆ విధంగా బోర్డులు పెట్టుకోవచ్చు. కాబట్టి మనం వ్యాపారం చేసుకోవడానికి అనేక రకాల పద్ధతులు ఉన్నాయి, వీటన్నిటినీ వాడుకోవచ్చు. కానీ వీటన్నిటినీ వాడకుండా ప్రభుత్వం మీద రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల టోటల్గా ఈ యొక్క ఫ్లెక్సీల్ని బ్యాన్ చేయాలనేది కలగానే మిగిలిపోతూ ఉంది. ప్రజారోగ్యానికి భంగకరంగా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లెక్సీలను నిషేధించాలని గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనుకోవటము, ఆ తరువాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 2022లో ఈ యొక్క ప్లాస్టిక్ ఫ్లెక్స్ బ్యానర్స్ పై నిషేధం ప్రకటించింది. చాలా మంచి పరిణామం. ఈ నిషేధం పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 ప్రకారం అమల్లోకి వచ్చింది. ఫ్లెక్స్ బ్యానర్ల తయారీ కానీ, ప్రింటింగు, రవాణా, ప్రదర్శన అన్నిటిపైన కూడా నిషేధం విధించబడింది. నిబంధనలు ఉల్లంఘిస్తే ప్రతి చదరపు అడుగుకి 100 రూపాయలు కూడా జరిమానా విధించాలి అని చెప్పడం జరిగింది. అయితే అనివార్యంగా ఫ్లెక్సీ తయారీదారుల సంఘం కోర్టును సంప్రదించడం వల్ల కోర్టు ఉత్తర్వుకు లోబడి ప్రస్తుతం అది నిలిపివేయబడింది. దీనిపైన ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించలేదు. ఇప్పటికీ కూడా కోర్టులోనే పెండింగ్గా ఉంది. ఫ్లెక్సీ రహిత ఆంధ్రప్రదేశ్ కల కలగానే మిగిలిపోయింది. ఫ్లెక్సీలను నిషేధించాలనే దానికి రాజకీయ నాయకుల చిత్తశుద్ధి లోపించడం వల్ల మాత్రమే అటకెక్కింది.
ఇప్పటికీ పర్యావరణ హితమైనటువంటి ఆంధ్రప్రదేశ్ను కోరుకుంటే గనక తప్పనిసరిగా ఈ ఫ్లెక్సీలని పూర్తి స్థాయిలో నిషేధించాలి. ముఖ్యంగా ఈ ఫ్లెక్సీలని అనధికారికంగా ప్రతి చోట పెడుతున్నారు. ఉదాహరణకి పట్టణాల్లో అయితే పట్టణ ప్రణాళిక విభాగము, గ్రామాల్లో అయితే కనుక గ్రామ పంచాయతీ యొక్క అనుమతితో మాత్రమే పెట్టాలి. అయితే అటువంటిది ఎక్కడా అమల్లో లేదు. రాజకీయ నాయకుల పూర్తి జోక్యం వల్ల, లేదంటే వాళ్ళు చేసుకునేటువంటి అన్ని ఫంక్షన్లకి, అన్ని వ్యాపారాలకి రాజకీయ నాయకుల నిలువెత్తు చిత్రపటాలు వేయటం వల్ల అధికారులు ఏమీ అనలేని పరిస్థితి ఉంది. అందువల్ల ఎక్కడ చూసినా కూడా ఫ్లెక్సీలు వెలసిల్లుతూ ఉన్నాయి. పట్టణం మొత్తం కూడా వికృతంగా కనపడుతూ ఉంది. దీనివల్ల ఫ్లెక్సీలని కట్టేటువంటి ప్రయత్నంలో కొంతమంది చనిపోవటము, ఫ్లెక్సీలు హోర్డింగులు పడిపోయి కొంతమంది చనిపోవటము, అదేవిధంగా ఫ్లెక్సీల వల్ల జరిగే నష్టాలు, వ్యక్తిగత నష్టాలు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ పార్టీల కార్యకర్తలు కూడా వాళ్ళ నాయకుడు వచ్చినప్పుడల్లా పెద్ద ఎత్తున ఈ ఫ్లెక్సీల ప్రదర్శన ఏర్పాటు చేయాలి కాబట్టి వాళ్ళ జేబులు గొల్లవుతున్నాయి. ఈ విధంగా ఇవన్నీ చెప్పలేనటువంటి కార్యకర్తలు కూడా ఆర్థికంగా నష్టపోతున్నారు. వెరసి వాతావరణ కాలుష్యం మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి ఒకటే మార్పు, 100కి 100% దీన్ని బ్యాన్ చేయాలి. ఆల్రెడీ దీనికి సంబంధించి అనేక రాష్ట్రాలు బ్యాన్ చేశారు. ఒక్కసారి గమనిద్దాం. మనం గమనిస్తే ఢిల్లీ, ముంబైలతో సహా అనేక రాష్ట్రాలు ఫ్లెక్సీ బ్యానర్లు నిషేధించాయి. ఢిల్లీలో కూడా 2018 నుంచి కూడా ఇది అమల్లో ఉంది. ముంబైలో కూడా స్థానికంగా ఉండేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఫ్లెక్సీ బ్యానర్ల నిషేధం విధించారు. కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్లో కూడా బ్యాన్ ఉంది. మరి ఎందుకు మనం బ్యాన్ అమలు చేయలేకపోతున్నాము? ఉన్నటువంటి కోర్టు ద్వారా మనము మళ్ళీ ఒక్కసారి అప్పీల్ చేసుకొని దీన్ని నిషేధాన్ని అమలు చేయాలి. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా
రాజకీయ నాయకుల
దర్శనం ప్రతిరోజు ప్రజలకు అవసరం లేదు అని కూడా స్పష్టంగా వ్యాఖ్యానించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి నిషేధం అనేది కోర్టు పరిధిలో ఉంది. ప్రభుత్వం స్పందించి వెంటనే కోర్టు ద్వారా ఈ నిషేధాన్ని అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. పర్యావరణ హిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.